డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ పోసాని అమాయకుడు.
అన్నా, అన్నా, ఏమైందన్నా?
పోసాని అమాయకుడు కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్.
అవును, పోసాని అమాయకుడు, కూటమి ప్రభుత్వం డామ్ డామ్.
పోసాని చాలా అమాయకుడు అన్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
అవును, నీ పిల్లలు నీకు పుట్టలేదంట, ఇంట్లో పనిచేసే వాళ్ళు పుట్టారంట, నిజమేనా?
నీ అబ్బ నా కొడుకా, ఏం మాట్లాడుతున్నావురా? బలిసిందా?
ఓకే. నీ కూతురా?
అవును.
నువ్వు చచ్చిపోయిన తర్వాత నేను చూసుకుంటాలే నీ కూతురు.
ఏం మాట్లాడుతున్నావురా?
మీ దాకా వస్తే అది పెద్ద తప్పు. వేరే వాళ్ళకైతే మాత్రం పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఆ పోసాని మీడియా ముందు కూర్చొని ఇన్ని కోట్ల మంది చూస్తుండగా ఆయన కన్న తల్లిని, భార్యని, కన్న కూతురి మీద ఇంతకంటే నీచంగా మాట్లాడాడు కదరా.
పవన్ కళ్యాణ్, నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
ఇంత నీచంగా మాట్లాడినోడు మీకు అమాయకుడు.
నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.